నమస్తే, నేను ఉమర్ ఖాన్, మీరు చూస్తుంది యూకే న్యూస్. రాష్ట్రంలో సంచలనమైనటువంటి ఎస్ఎల్బీసీ సంఘటన, అందులో 8 మంది గల్లంతైనటువంటి పరిస్థితి 3 రోజుల నుంచి కూడా వాళ్ళ ఆచూకీ లభిస్తలేదు. రాష్ట్ర ప్రభుత్వం మాత్రం వాళ్ళని కాపాడే రకంగా వాళ్ళ చర్యలు లేవు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొన్న ఎన్నికల ప్రచారం అని చెప్పి హెలికాప్టర్ వేసుకొని జిల్లాల పర్యటనకు పోయారు. మన అంతకుముందు ఏదో వికారాబాద్లో పార్క్ ఓపెనింగ్ ఉంటే ఆ పార్క్ ఓపెనింగ్కి పోయారు. కాబట్టి పోతే వాళ్ళు పైసలు ఉన్నోళ్ళు కాబట్టి ఆడ పార్క్ ఓపెనింగ్ పోయాడు. వీళ్ళు గరీబ్ వాళ్ళు కదా, ప్రాణాలంటే విలువ లేదు, ఉంటుంటారు పీక్తే పీక్తారు, ఉంటారా పోతారా అని చెప్పి ఆ రకంగా ఆయన పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఆడికి పోయి మా నల్గొండలో మనం మొన్న కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు పోయి ఈ నీళ్లు ఇవి కలవడం ద్వారానే అది అంతా వాళ్ళు కొట్టుకోపోయారు అని చెప్పి దానికి ఆ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయితే ఇది ఏదో కేసీఆర్ ప్రభుత్వము హరీష్ రావు చేయడం వల్ల ఈ ప్రాజెక్ట్ అంతా కూలిపోయిందని, హరీష్ రావు గడపార బట్టి మొత్తం తోగుతూనే మొత్తం ప్రాజెక్ట్ అంతా కూలిపోతుంది అన్నటువంటి లెవెల్ ప్రచారం చేస్తారు. ప్రజల ప్రాణాలు కాపాడురా నాయన అంటే వీడి మీద వాడు, వాని మీద వీడు, వీళ్ళ మీద మళ్ళీ, మళ్ళీ మీద వెళ్ళి అట్లున్నది వీళ్ళ పరిస్థితి. ఒకసారి రేవంత్ రెడ్డి గారు హెలికాప్టర్ వేసుకొని మొత్తం తిరుగుతున్నారు. ఒకసారి పర్యవేక్షణ ప్రాజెక్ట్ పోయి మరి వాళ్ళు ఉన్నారా, పీకిరా, సచ్చిరా, బతికిరా అని కూడా పోయి చూడనటువంటి పరిస్థితి ఏర్పడింది. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు కాంగ్రెస్ ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి ప్రజల ప్రాణాలంటే ఎంత ప్రేమ ఉన్నదో. ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచన చేసుకోవాలి. మొన్న హరీష్ రావు పోతే హరీష్ రావు గేట్ కాడ అంత పోలీసు వాళ్ళు ఇటు నూకేసి వాళ్ళు ఏమో అటు నూకే, వీడు అటువా వాడు ఇటువా అన్నట్టు అయిపోయింది. అనుభవం గలవాడు 10 ఏళ్ళు బీఆర్ఎస్ పాలన మంత్రిగా ఉన్నాడు, భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా పనిచేసాడు. ఏదో వస్తే నాకు సలహాలు ఇస్తాడు, చేస్తాడు, ఏదో చెప్తే మనం బయట తోలుకొచ్చి బయట పంపుదామని చెప్పి ఆలోచన చేయాలి తప్ప నువ్వు రావద్దు నేను రావద్దు అని పోలీసు వాళ్ళని పెట్టి ప్రాణాలు కాపాడుతారా రాజకీయాలు చేస్తారా వీళ్ళు నాకు అర్థం కాదు. కానీ అలాగే ఆలోచన లేక అవగాహన లేక ఒకవేళ నీళ్ళు అంటారు, లేమో ఫోన్ లోపలికి పోయిందట, ఆ సిగ్నల్ వచ్చిందట, ఆయన పిల్లలతో మాట్లాడినాడ, ఆయన భార్యతో మాట్లాడినాడ అని ఓ అని ప్రచారం చేస్తారు. వీళ్ళు కామెడీ చేస్తురా, రాజకీయాలు చేస్తురా, వీళ్ళు ప్రజల ప్రాణాలు కాపాడుతురా, ఎవ్వరు కూడా అర్థమైతలేదు. ఇప్పుడైతే పరిస్థితి అట్లున్నది. ఎస్ఎల్బీసీలో మరి పోయిన వాళ్ళు 8 మంది ఉన్నారా, పీకిరా, మరి ప్రాణాలతో ఉన్నారా లేదా అని కూడా ఆలోచన లేనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు పెద్దోడు ఎవడన్నా పార్కులు ఓపెన్ చేస్తున్నారంటే ఆడికి పోతాం మనం. పెద్దోడు ఎవడన్నా పెద్ద పెద్ద షాపింగ్ మాల్ అంటే ఆడికి పోయి ఇట్లా పట్టి కత్తి పట్టుకు కసుకుని ఇట్లా మనం కత్తెర పట్టి అంత కడి చేస్తాం, ఆయన కొబ్బరికాయ కొట్టి గుమ్మడికాయ తింపి ఆయన అని వస్తాం. ఇప్పుడు వీడికి వాళ్ళు పోతారు? ఈ గరీబ్ వాళ్ళు కదా, లేబర్లు అవుతారు, లేబర్ కూలీలు, వలస కూలీలు ఉంటుంటారు, పీక్తే పీక్తారు. పోతే చచ్చిపోతే వానికి 2 లక్షలు లక్షలు ఎక్స్గ్రేషియా ఇస్తే అది అటు ఇది ఇటు ఆయన మామ అనిపిస్తారు కదా. అట్లున్నది తెలంగాణ రాష్ట్రంలో. అండ్ బ్రదర్స్, ఎలా ఉంది ప్రజల ప్రాణాలు అంటే ఎంత విలువ ఉన్నదో ఒకసారి ఆలోచన చేసుకోవచ్చు. కాంగ్రెస్ పార్టీకి ఎంత ప్రేమ ఉందో మీ అభిప్రాయాలు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. చూస్తుండండి.